SV news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే మోత్కూరులోని కాశవాడలో రేషన్ షాప్ ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బొల్లు యాదగిరి, అదేవిధంగా సీనియర్ నాయకులు పైలా యాదిరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పల్లె పల్లెకు పోరుబాట కార్యక్రమంలో భాగంగా మోత్కూరులోని కాశవాడలో పర్యటించి వారి సమస్యలను అడిగి మరీ తెలుసుకోవడం జరిగింది. ఇక అనంతరం వారు మాట్లాడుతూ కాశవాడ మరియు డాంబంగా ఏరియాలలో 500 కుటుంబాలను నిర్మిస్తున్నారని, వీరంతా రోజు కూలీ చేసుకుని జీవించే నిరుపేదలు రోజులంతా పని మానుకొని ఇక రేషన్ కోసం దాదాపు 2 కిలోమీటర్ల దూరం వెళ్లి రేషన్ తెచ్చుకోవాలని వస్తుందని, ఈ ప్రాంతంలో రేషన్ షాప్ ఏర్పాటు చేయాలని కోరారు. ఇక గత 10 ఏళ్లుగా అనేక కుటుంబాలకు రేషన్ కార్డులు రాలేదని, ఉన్న రేషన్ కార్డులు చాలామంది పిల్లల పేర్లు లేవని, ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు వెంటనే రేషన్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో పక్కా ఏర్పాటు చేసిన ఇక ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రంలో ఆరోగ్య సిబ్బందికి మరియు కావాల్సిన మందులను ప్రజలకు అందుబాటులోకి ఉండే విధంగా చర్యలు చేపట్టాలని కోరుతూ నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గుండు వెంకటన్న నర్సు, అదేవిధంగా జిల్లా కమిటీ సభ్యులు రాచకొండ రాములమ్మ, టౌన్ కార్యదర్శి కురపాటి రాములు, గుండు లక్ష్మి, ఎండి గురియమియా లాల్స్, అదేవిధంగా మాతర ఇమాము ములాలి, అదేవిధంగా సత్తిబి దనేష్ సహేల్ తదితరులు పాల్గొన్నారు.
మోత్కూరు పట్టణ కేంద్రంలో కాశవాడ ఏరియాలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ఈ కాశవాడలో కంట్రోల్ షాప్ లేక, బియ్యం దుకాణం లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతున్నది. ప్రతి నెల రేషన్ బియ్యం ఇస్తున్న సందర్భంగా ఈ ప్రాంత ప్రజలంతా ఎంఆర్ఓ ఆఫీస్ ఎన్నుకున్నటువంటి కుటుంబాలు, ఈ కాశ కుటుంబాలు దాదాపు 500-600 కుటుంబాలు మరి అక్కడ ఉళ్ళకున్నటువంటి ఒకటో షాపు, రెండో షాపు, మూడో షాపు కాడికి పోయి అక్కడ బియ్యం తీసుకొని సంకలొక్క పిల్ల నెత్తిలొక్క మూట ఎత్తుకొని వస్తుంటే ఇక్కడ రోడ్డు పంట నడుచుకుంటూ చుట్టూ తిరిగి వస్తుంటే చాలా బాధపడినటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాశ కుటుంబాలు. అందుకనే ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళ మీద దయించి ఇప్పుడున్నటువంటి ఎంఆర్ఓ కానీ ఎండిఓ, ఎంఆర్ఓ, ఆర్టీఓ, కలెక్టర్ గారు ఇక్కడ స్పందించి వెంటనే ఈ ఏరియాలో ఒక కంట్రోల్ షాప్ ఏర్పాటు చేసి వీళ్ళకి అందుబాటులో ఉంచి వీళ్ళకు నెల నెల సప్లై చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశము మరి ఇక్కడ ఉన్నటువంటి కాశవాడ ప్రజలంతా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసిన మీకందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఈరోజు కాశవాడలో ఉన్నటువంటి పేదలందరినీ ఇక్కడ రేషన్ కార్డు లేని వారందరికీ కొత్తగా రేషన్ కార్డులు కావాలని, రేషన్ కార్డులో పిల్లల పేర్లు 10 సంవత్సరాలైనా కూడా లేని పరిస్థితి ఉన్నది కాబట్టి ఆ రేషన్ కార్డులో పిల్లల పేర్లు ఎక్కించుకోవాలని, అట్లాగే గొల్లవాడ, ఈ కాశవాడ ఆఫీస్ ముందున్నటువంటి ఇండ్ల వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక చౌక దుకాణాన్ని ఏర్పాటు చేసి ఈ కాశవాడలోనే రేషన్ షాపు ఏర్పాటు చేసి రేషన్ అందించాలని, రేషన్ తో పాటు పంచదార, పప్పు, ఉప్పు అనేక 14 వస్తువులను కూడా ఈ పేదలకు సౌకర్యాలు కల్పించి వారికి అందుబాటులో ఉంచాలి రేషన్ షాపునని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే కదలొచ్చి వెంటనే ఇక్కడ చౌక దుకాణాన్ని ఏర్పాటు చేసి పేదలకు అందుబాటులో ఉంచాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఎన్నికలప్పుడు వచ్చినటువంటి Congress party, BRS party, BJP party ఓట్లేపిస్తామని అనేక రకాల బాత్రూములు కట్టిస్తానని, కొత్త ఇండ్లు ఇస్తానని, స్థలాలు ఇస్తానని అనేక వాగ్దానాలు చేసి మోసపోయిన వీళ్ళంతా పేదలు. అందుకోసం సిపిఎం పార్టీ తరఫున ప్రజా సమస్యలను గుర్తించి ప్రజలకు అందుబాటులో రేషన్ షాప్ తీసుకొచ్చి వాళ్ళ కష్టాలు తీర్చాలని ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నేనేమన్నా ఓ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు. కెమెరాస్.
వర్ధిల్లాలే పేదల ఐక్యత, పేదల ఐక్యత,
వర్ధిల్లాలి. ఒక ఫోటో తీద్దాం మేము, దూరం పోయి ఒక ఫోటో తీద్దాం.
అర్హులైన వారు.